కామ వర్గాలను జయించినవాడు పాపము నాయందున్నదని ఎవడు స్థాపించును అని సభ్య సమాజంలో నిలబడి సవాల్ విసిరిన వాడు పాపుల కొరకు తన ప్రాణమును బలిగా పెట్టి సమాధి చేయబడి శిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ నాడు పునరుద్ధాన మహిమతో మరణపు గుండెను చీల్చి మరలా బ్రతికిన వాడు తిరిగి లేచినవాడు సుచరిత్ర కలిగిన దేవుడు శుభగుణాల సంపన్నుడు సర్వాంగ సుందరుడు తన వంటి వాడు ఇంకొకడు లేడు తనతో ఎవరు సరిరారనిపించుకున్నవాడు నేను ఆరాధించి ఒప్పుకొని అంగీకరించి ప్రకటిస్తున్న నాజ రేయుడగు నువ్వు ఏ కోణంలో నుంచైనా చూడు పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా కనపడతాడు ఆయన